మన చిచ్చర పిడుగు నిత్య శ్రీహిత వచ్చేసింది. ఇవాళ చిచ్చర పిడుగు కాదు మేడం, ఇవాళ జూనియర్ భక్త ప్రహ్లాద. నిత్య శ్రీహిత, ఏ కీర్తన ఎంచుకున్నారు మీరు ఈవేళ?
ఆనంద నిలయ.
Ananda Nilayam ఎంచుకున్నావా? మీ అందరికీ కంగ్రాచులేషన్స్, ఫిఫ్త్ రౌండ్కి వచ్చేసారు కాబట్టి. ఓకే, ఏ రాగంలో పాడబోతున్నారు?
నీలాంబరి.
మైక్లో చెప్పు.
నీలాంబరి.
నీలాంబరి రాగం. ఓకేనా? కాన్ఫిడెంట్గా ఉన్నారా? ముగ్గు ముందు ముగ్గురు భక్త ప్రహ్లాదులు కూర్చున్నారు. ఓకే, బాగున్నారు, చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. డబుల్ జోష్తో డబుల్ ఎనర్జీతో పర్ఫామ్ చేయాలి, ఎందుకంటే కాంపిటీషన్ చాలా టఫ్గా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ రౌండ్కి ప్రమోట్ అవ్వాలి కదా మళ్ళీ మనం, అవునా? డన్, జోష్గా పాడండి. All the best.
Ananda Nilaya Prahlada Varada, Ananda Nilaya Prahlada Varada, Bhanu Shashi Netra Jaya Prahlada Varada, Ananda Nilaya Prahlada Varada, Bhanu Shashi Netra Jaya Prahlada Varada, Ananda Nilaya Prahlada Varada. Paramapurusha Nitya Prahlada Varada, Paramapurusha Nitya Prahlada Varada, Hari Achyutananda Prahlada Varada, Paramapurusha Nitya Prahlada Varada, Hari Achyutananda Prahlada Varada, Paripurna Govinda Prahlada Varada, Paripurna Govinda Prahlada వరదా భరిత కళ్యాణ గుణ భరిత కళ్యాణ గుణ భరిత కళ్యాణ గుణ భరిత కళ్యాణ గుణ ప్రహ్లాద వరదా భరిత కళ్యాణ గుణ ప్రహ్లాద వరదా Ananda Nilaya Prahlada వరదా Ananda Nilaya Prahlada వరదా భానుశశి నేత్ర జయ ప్రహ్లాద వరదా Ananda Nilaya ప్రహ్లాద వరదా. బలయుక్త నరసింహ ప్రహ్లాద వరదా బలయుక్త నరసింహ ప్రహ్లాద వరదా లలిత శ్రీ వెంకటాద్రి ప్రహ్లాద వరదా బలయుక్త నరసింహ ప్రహ్లాద వరదా లలిత శ్రీ వెంకటాద్రి ప్రహ్లాద వరదా ఫలిత కరుణారస ప్రహ్లాద వరదా ఫలిత కరుణారస ప్రహ్లాద వరదా బలివంశకారణ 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 ప్రహ్లాద వరదా బలివంశకారణ ప్రహ్లాద వరదా Ananda Nilaya ప్రహ్లాద వరదా Ananda Nilaya ప్రహ్లాద వరదా భానుశశి నేత్ర జయ ప్రహ్లాద వరదా Ananda Nilaya వరద.
Super super. నిత్య శ్రీహిత బాగా పాడారా? టెన్షన్గా కనిపిస్తున్నా ఎందుకు? టెన్షన్గా ఉందా? ఎందుకు?
కొంచెం ఉంది.
కొంచెం ఉందా? కానీ నువ్వు అందరినీ టెన్షన్ పెట్టాలి, నువ్వు టెన్షన్ పడకూడదు, ఓకేనా? Okay right. మరి మన జడ్జెస్ని అడుగుదామా ఎలా ఉందో మన పర్ఫార్మెన్స్? Okay right. Vidyabharati గారు, ఎలా ఉంది పర్ఫార్మెన్స్?
నీలాంబరి రాగం సాధారణంగా పవళింపు ఇలాంటి వాటికి చాలా ఉయ్యాలలుగవయ్యా చాలా అలాంటి వాటికి సూదింగ్గా బాగుంటుంది. ఈ ప్రయోగం చాలా బాగుంది. ఎవరు చేశారమ్మా ఈ స్వర రచన?
చక్రపాణి గారు.
చక్రపాణి గారు. చాలా మంచి స్వర రచన, బాగుంది. చక్కగా మీరు కూడా అలాగే అలా సూదింగ్గా పాడినట్టు అనిపించింది, బాగా పాడారు. ఆనంద నిలయ ప్రహ్లాద వరద, ప్రహ్లాద వరద మొట్టమొదటి లైన్లోనే ఉంది మనకి. ఆయన్ని కలిపేశాడనమాట. ప్రహ్లాద వరదుడు ఎవరో ఆయన ఆనంద నిలయుడు అయి ఉన్నాడు అని. బాగుంది, చక్కగా పాడారు. Neat performance, all the best.
Thank you. Thank you ma'am.
Thank you Vidyabharati గారు.
Thank you ma'am.
మరి రమాప్రభ గారు, మీకెలా అనిపించింది?
విద్యాభారతి గారు చెప్పినట్టు నీలాంబరి అలా వెళ్తూ ఉంటుంది. అయితే ఆనందానికి నిలయమైనటువంటి, మనం ఆనంద నిలయం అని ఏదనుకుంటామో ఆ శ్రీనివాసుడే ప్రహ్లాద వరదుడు సుమా. ఈయన ఎక్కడి నుంచో రాలేదు, ఏదో వేరే దైవం కాదు, ఇతనే ప్రహ్లాదుణ్ణి అలనాడు రక్షించాడు సుమా, మళ్ళీ ఇతనే, మీరు చూసుకోండి జాగ్రత్తగా అని హెచ్చరించినట్టు ఉంటుంది. ప్రతి పాదం, ఈ ప్రతి చరణంలో ప్రతి పాదం కూడా ఇలాగే మనకి గోచరిస్తుంది అనమాట. అచ్యుతానంద హరి అచ్యుతానంద ప్రహ్లాద వరద అంటూ ఉంటారు. ఇందులో ఒకటి భ భవరోగ సంహరణ ప్రహ్లాద వరద అనేటువంటి ఒక మంచి మాట అన్నమాచార్యులు వారు ఉపయోగిస్తారు. అది తాపిని ఉపనిషత్తులో మనం చెప్పుకున్నట్టు ఉగ్రం వీరం మహావిష్ణుం సర్వతో ముఖం అన్నట్టు నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. అటువంటి దాంట్లో భవరోగాలు, రోగనాశనానికి అలాగే ఆరోగ్యం మనశ్శాంతి కావాలంటే మనం నృసింహస్వామిని ఆశ్రయించాలి అని ఉపనిషత్తుల్లో, బ్రహ్మాండ పురాణాల్లో, నృసింహ పురాణాల్లో అన్నింట్లలో ఉంది. దానిని తీసుకొచ్చి అన్నమాచార్యులు వారు ఒకసారి మనందరికీ గుర్తు చేస్తున్నారు. ఎందుకంటే మనందరికీ ఆ పురాణాలు తీసి చదివేంత సమయం లేదు ఇప్పుడు, ఓపిక కూడా లేదు. అందుకని అన్నమాచార్య కీర్తనల బృందగానం పుణ్యమాని ఈ కీర్తనలన్నీ ఎక్కడెక్కడవో తీసి పిల్లలు పాడుతుంటే వాటి అర్థాలు తెలుసుకోవాలనే మనందరికీ మంచి ఉత్సాహం, ఉత్సుకత, కుతూహలం, ఒక రకమైనటువంటి ఒక ఎంతూజియాజం ఇవన్నీ కూడా పెరిగాయి అన్నమాట. అందుకని ఎన్నో విషయాలు ఈ కార్యక్రమం ద్వారా మనం తెలుసుకునే అవకాశం లభిస్తుంది. కాబట్టి ఆ ఎనభై ఒక్క సంకీర్తనలు ఏమిటేమిటా అని ఎనభై ఒకటి ఎలా వెళ్తుందా, మిగిలిన సంకీర్తనలు యాభై రెండు నుంచి ఎనభై ఒకటికి ఎలా ప్రయాణిస్తాయా అని మనము ఎలా తిరుమల కొండ మెట్లెక్కినట్టు ఈ ఎనభై ఒకటికి మెట్లు ఎలా ఎలా ఎక్కుతామో ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. All the very best.
తప్పకుండా రమ Prabha గారు, thank you so much. నిజంగానే మీరు అన్నట్టు ఈ ఎనభై ఒక్క కీర్తనల ద్వారా మీరు ఏమేమి కొత్త విషయాలు చెప్తారో అనే ఉత్సాహం, ఉత్సుకత మాకు ఉంది. తెలుసుకునే సదవకాశం మాకు దొరికినందుకు మేము కూడా చాలా ధన్యులమని అనాలి. Thank you so much. So Nithya Srihitha, నవ్వండి. వావ్, చక్కగా చిలకలాగా నవ్వుతున్నావు. సరే, నెక్స్ట్ రౌండ్కి మరి జోష్గా పర్ఫామ్ చేయాలి, ఓకేనా? భయపడొద్దు. భయపడుతున్నావా లేకపోతే ఏంటి? కాదు కదా, ఏం లేదు, నువ్వు భయపెట్టాలి, ఓకేనా? Okay right, done. All the best. మరి నెక్స్ట్ పర్ఫార్మెన్స్కి సిద్ధంగా ఉండండి. Okay right, thank you Nithya Srihitha team.